ఘనంగా సీసీ రోడ్ల పనులు ప్రారంభం. నెల్లూరు రూరల్ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా 339 పనులకు శంకుస్థాపన ప్రారంభోత్సవ కార్యక్రమంలో భాగంగా గురువారం నెల్లూరు రూరల్ 41వ డివిజన్లో సీసీ రోడ్ల ప్రారంభోత్సవం ఘనంగా జరిగింది. టీడీపీ నాయకులు, కార్యకర్తలు ఉత్సాహంగా ప్రారంభోత్సవంలో పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా టీడీపీ ఎస్టీ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి పూల బాలసుబ్రహ్మణ్యం మాట్లాడుతూ.
నమస్కారం అందరికీ. ఈరోజు ఈ ప్రోగ్రాం రోడ్డు శంకుస్థాపనలు అన్నిటి దగ్గర ప్రోగ్రాం గురించి, నా పేరు పూల బాలసుబ్రహ్మణ్యం, 41 డివిజన్లో ఉంటున్నాను. ఎస్టీసీఎల్ జిల్లా ప్రధాన కార్యదర్శి, టీడీపీలో పనిచేస్తున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకంటే మొత్తం మీద 339 పనులకి 40 కోట్ల రూపాయలతో ఈరోజు, 41 కోట్ల రూపాయలతో ఈరోజు అన్ని డివిజన్లలో నెల్లూరు రూరల్ శాసనసభ్యులు మొత్తం మీద ఈరోజు అన్ని కార్యక్రమాలలో ఈరోజు 41 డివిజన్కే ఇంచుమించు 2 కోట్ల 23 లక్షలు పెట్టి ఈరోజు సిమెంట్ రోడ్లు కానివ్వండి, డ్రైనేజ్ కాలువలు కానివ్వండి, మిగతా కల్వర్ట్లు కానివ్వండి, అలాంటి అభివృద్ధి ఎన్నో చేశారు. దీనికి మారు పేరు ఏంటంటే అభివృద్ధి శ్రీధర్ రెడ్డి, శ్రీధర్ రెడ్డి అభివృద్ధి. ఈరోజు మా రూరల్ శాసనసభ్యుడైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారి సూచనలతో ఈ రోడ్డు ఈరోజు ఈ ఓపెనింగ్ చేసుకుంటూ తెలుగుదేశం కార్యకర్తలు అందరం కలిసి సమిష్టిగా పనిచేస్తాం.